అందుకే మీకు టౌన్లో పాస్టర్ ఫెలోషిప్లు కనపడతాయి, పల్లెటూరులో పాస్టర్ ఫెలోషిప్లు కనపడతాయి, మండలాలలో పాస్టర్ ఫెలోషిప్లు కనపడతాయి, రాష్ట్రాల్లో పాస్టర్ ఫెలోషిప్లు కనపడతాయి. ఇవన్నీ ఏంటో తెలుసా? యేసు ప్రభు అన్నాడు, కోతకాలం వచ్చినప్పుడు ఏం కావాలట? కోత కోసిన తర్వాత ఆ గడ్డినంతా ఏం చేయాలట? కట్టలు కట్టలుగా కట్టాలి. ఆ కట్టలు కట్టలుగా కట్టేదే ఈ పాస్టర్ ఫెలోషిప్లు. ఎవడైతే పాస్టర్ ఫెలోషిప్ లో ఉన్నాడో వాడు ఎవడో కాదు, గడ్డి కాల్చివేయడానికి రెడీగా ఉన్నాడు. ఆ కట్టలు కట్టబడమే ఈ పాస్టర్ ఫెలోషిప్. మరియు ఆ పాస్టర్ ఫెలోషిప్లు అన్నీ కలిసి మారినయే ఈ ప్రపంచ సంఘాల సమాఖ్య, అదే డబ్ల్యూసిసి. ఆ ప్రతిమ అనగా ప్రపంచ సంఘాల సమాఖ్య, దాన్ని తయారు చేయాలని అమెరికా యోచించింది, చేస్తున్నది. ఆల్రెడీ ఇప్పుడు ప్రపంచ సంఘాల సమాఖ్య ఉన్నది. మేము దుబాయ్కి వెళ్ళినప్పుడు మన ఎంటర్ మెసేజ్ వాళ్ళు రెండు సంఘాలు ఉన్నాయి. ఒకటి మన ఆంధ్ర సోదరులు ఒక సంఘము, రెండవది జర్మనీ, ఫిలిప్పైన్స్, ఆఫ్రికా, తర్వాత యూకే, ఇండియా. అలాగూ ఆయా దేశాల నుండి వచ్చిన కొంతమంది మన వర్తమానంలో ఉన్న వాళ్ళు అక్కడ ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఒక సంఘం ఉన్నది. అన్ని క్రైస్తవ సంఘాలు నేను చెప్పాను కదా, ప్రభుత్వం కట్టించిన ఒక పెద్ద బిల్డింగ్ ఉంటుంది. ఆ బిల్డింగ్లో రూములు ఉంటాయి. ఆ రూములు అద్దెకు తీసుకొని ఆరాధన చేస్తున్నారు. కానీ మన వాళ్ళు చేయరు. ఎందుకు చేయట్లేదు తెలుసా? అందులో చెయ్యాలంటే వాళ్ళు ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్లో సంతకం పెట్టాలి. ఏంటి ఆ ఫామ్ అంటే, ప్రపంచ సంఘాల సమాఖ్యకు నేను లోబడి ఆరాధన చేస్తాను అనేది ఒక కండిషన్ అన్నమాట. దాన్ని చూసినప్పుడు మన వాళ్ళు ఏం చేశారంటే, మన వాళ్ళకి బాగా తెలుసు కదా దాని సంగతి, అసలు మాకు వద్దే వద్దని చెప్పి దాన్ని వదిలిపెట్టి ఒక విశ్వాసి ఇంట్లో ఆరాధన చేస్తాను. ఎంత మెసేజ్లో ఉన్న పాస్టర్లు స్థానిక పాస్టర్ ఫెలోషిప్లో సభ్యత్వం తీసుకున్నావా, నేను చెప్తాను నువ్వు పెద్ద దొంగవని. తప్పేముంది పాస్టర్ గారు, బైబిల్ కట్టలు కట్టబడ్డ దాంట్లో నువ్వు పూసపోయినావు.
కట్టినంత కట్టలు కట్టమన్నాడు కాల్చివేయబడడానికి. అందుకే అందులో నువ్వు కూడా ఒకడు వేరు. నో సార్, మనం స్థానిక సంఘ ఫెలోషిప్లో ఉండకూడదు. పాస్టర్స్ ఫెలోషిప్లో మన పేరు ఉండకూడదు. మనం అందులో చేరం. ఎందుకు చేరమంటే బైబిల్ చెప్తుంది కనుక. ఎందుకు అందులో పాలుభాసులం కామంటే అక్కడ ఉన్న అది ఆ పాస్టర్ ఫెలోషిప్ ఏంటో కాదు కానీ ప్రపంచ సంఘ సమాఖ్యకు సంబంధించింది కనుక మనం దానికి వ్యతిరేకులం. ఎందుకంటే అది ఈ యొక్క మృగమునకు, మొదటి క్రూర మృగమునకు ప్రతిమ అది. అర్థమైందా? ఇంకేం చేస్తుందో చూడండి పదిహేను వచనం.
మరియు ఆ మృగమునకు
మరియు ఆ మృగం యొక్క ప్రతిమ మాట్లాడునట్లును ఆ మృగం యొక్క ప్రతిమకు నమస్కారము చేయవారిని చేయని వారిని, అంటే ఆరాధన చేయని వారిని హతము చేయునట్లు ఆ మృగం యొక్క ప్రతిమకు ప్రాణమిచ్చుటకై
మాట్లాడినట్లు ఆ మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయనట్లు చేయని వారిని హతము చేయనట్లు ఆ మృగము యొక్క ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇయ్యబడెను.
ఎవరైతే డబ్ల్యూసిసిలో చేరరో వాళ్ళందరినీ కూడా వారు హింసించి చంపబోతున్నారు. ప్రవక్త అన్నాడు, మన ఎంటైర్ మెసేజ్లో ఎత్తబడే ముందుగా ఒక సంఘటన జరుగుతా అన్నాడు. అదేంటిదంటే మనము ఆ ఆ ప్రపంచ సంఘాల సమాఖ్యలో చేరనందున, ఆ డబ్ల్యూసిసిలో వరల్డ్ చర్చెస్ ఆఫ్ కౌన్సిల్లో చేరనందున మన సంఘానికి వాళ్ళు వచ్చి తాళం వేయబోతున్నారు. అందుకే బిల్డింగ్లు కట్టడం ఎందుకని అప్పుడప్పుడు ఆలోచన వస్తుంది నాకు. తాళాలు వేసే దానికోసం ఎందుకు ఇదంత కష్టం? అర్థమైందా? ప్రియ, త్వరలో రాబోతాంది దినాలు. నాలుగో ముద్రలో చెప్పాడు, వధువుకి ఒక స్క్వీజింగ్, ఒక ఒత్తిడి రాబోతుంది. ఎలాంటి ఒత్తిడి అంటే ఆమెగా భూమిపైన ఉండడానికి ఉండకుండా సాతానుడు అలాంటి ఒత్తిడిని తీసుకొస్తాడు. ఆమెగా సంఘంలో కూడుకోదు, ఎందుకంటే ఈ సంఘానికి తాళాలు పడతాయి. ఏది మీ సంఘానికే చెప్పేది నేను, ఎందుకంటే స్థానిక పాస్టర్ ఫెలోషిప్లో లేరు కనుక, ప్రపంచ సంఘాల సమాఖ్యలో మీరు లేరు కనుక వారు ఈ సంఘానికి తాళం వేసి మీరు ఇక్కడ ఆరాధన చేయవద్దు, చేరితేనే ఆరాధన చేసుకోండి అని ఒత్తిడి తెచ్చినప్పుడు మన అపోస్తులు ఎలాగైతే ఇంటింటిలో కూడుకున్నారో అది రాబోతుంది.
It's true, ఇది నిజం. నేను దాన్ని చూస్తానో లేదో నాకు తెలియదు. అది నా యుగంలో జరుగుతుందో లేకపోతే రాబోయే నా పిల్లల యుగంలో జరుగుతుందో నాకు తెలియదు, కానీ అది జరగబోతుంది. అందుకు మాత్రం ఆల్రెడీ అన్నీ జరుగుతాను ఇప్పటికే. ఆమేనంటారా? ఇప్పటికే ఏ మీటింగ్ జరిగినా కింద ఏముంటుందో చూడండి, పాస్టర్స్ ఫెలోషిప్ ఆధ్వర్యములో ఇది జరుగుతున్నది. మనం అది వేసుకోం గనక, మనం అలా పిలవం గనక ఎవడు మన మీటింగ్ రారు. పాస్టర్స్ అందరూ కూడుకొని, ఆ టౌన్ పాస్టర్స్ అందరూ కూడుకొని ఎవరు నెహెమ్యా పెట్టిన కూటాల పోవద్దు, ఎందుకంటే ఆయన మన యొక్క పాస్టర్ ఫెలోషిప్లో సభ్యుడు కాదు, ప్రపంచ సంఘాల సమాఖ్యలో సభ్యుడు కాదు, వాళ్ళు నమ్మరు. అందుకే అతని కూటాలు మనం పోవద్దు, అతన్ని మన కూటాలకు ఆహ్వానించద్దు. ఇప్పుడు మీరు ఏ వాల్ పోస్టర్ చూడండి, మీటింగ్లో వాల్ పోస్టర్లో ఈ ఏమని ఉంటుందంటే towns fellowship pastor, towns pastors fellowship యొక్క సహకారముతో చేస్తాను. గమనించారా? లాస్ట్గా అదే ఎక్కడికి వస్తుందంటే అసలు నువ్వు గొల్లపాలెంలో ఆరాధన చేయొద్దు, ప్రపంచ సంఘాల సమాఖ్యలో చేరితేనే ఆరాధించు, లేకపోతే నువ్వు చెయ్యొద్దని వాళ్ళే వచ్చి తాళం వేస్తారు. ఎందుకో తెలుసా? ప్రభుత్వము మరియు మతము సంఘము ఒకటవుతుంది కనుక. బ్రదర్, భారతదేశంలో రోమా ప్రభుత్వం ఉంటుందా? ఎగ్జాక్ట్లీ. ఎలా బ్రదర్? ఎలాగంటే మన ప్రైమ్ మినిస్టర్ మనకే ఉంటాడు, కానీ మన ప్రైమ్ మినిస్టర్ కానీ మన అధికారులు కానీ ఎవడి చేతిలో ఉంటాడంటే పోపు చేతిలో ఉంటాడు. ప్రభుత్వం వాంది ఇక్కడ. దాన్నే వరల్డ్ బ్యాంక్ గురించి అందుకే ఇప్పుడు గొడవ జరిగేది. పాపం చంద్రబాబు నాయుడు గారు వరల్డ్ బ్యాంకులో నుండి డబ్బులు తీసుకొచ్చి వరల్డ్ బ్యాంకుకు తొత్తయ్యాడు, వరల్డ్ బ్యాంకు చెప్పినట్టు విన్నాడు, అది ఇదని అరిసిన కాంగ్రెస్ ప్రభుత్వము వైఎస్ రా నేను నేను చంద్రబాబు సపోర్ట్ కాదు, నా వైఎస్ సపోర్ట్ని కాదు, కానీ జరిగేదాన్ని చెప్తున్నా నేను. వైఎస్ అధికారంలోకి వచ్చినాక ఏం చేశారు? ఆ కుర్చీ పైన కూర్చున్నతోటే అభిషేకం వస్తుంది, వరల్డ్ బ్యాంక్ అభిషేకం. ఇప్పుడు చేసిన ఇరవై ఒక్క ప్రాజెక్టులకు ఎక్కడి నుండి డబ్బు వచ్చింది చెప్పండి? ఇరవై ఒక్క ప్రాజెక్టులు చేస్తున్నారుగా, ఎక్కడి నుండి వచ్చినది డబ్బు? వరల్డ్ బ్యాంకే ఇచ్చింది. ఎవో ఆ కుర్చీ పైన కూర్చున్న వాళ్ళు అందరూ అగురుతుంటారు, ఎవడైతే ఆ కుర్చీ పైన కూర్చుంటాడో అభిషేకం అవుతుంది. ఎందుకంటే వాక్యం చెప్తుంది అనమాట. అర్థమైందా? ప్రపంచమంతా అసలు ఇప్పుడు ఇది ఆర్థిక సంక్షోభం కాదు, ఇది చాలామంది ఏమంటారు, మేము ఎప్పుడు చూడలేదు ఇంత రేట్లు ఎక్కడము, మేము ఎప్పుడు చూడలేదు ఇంత రేట్స్ అవ్వడం. ఓ ఇది కాదు, ప్రపంచం అంతా ఎలా కాబోతుందంటే మొత్తం పెద్ద పెద్ద వాళ్ళే, బాగా డబ్బున్న వాళ్ళే ఒక్క రాత్రిలో వాళ్ళు పేదవాళ్ళుగా మారబోతున్నారు. అలాంటి ఆర్థిక సంక్షోభం రాబోతుంది ఇప్పుడు అమెరికా ద్వారా. అప్పుడు ఏం చేయాలో దిక్కులేని స్థితిలో ప్రపంచం ఉన్నప్పుడు అప్పుడు అడుగు పెడుతుందా రోమన్ క్యాథలిక్. నేనున్నాను, మీకు డబ్బులు ఇవ్వడానికి నేనున్నాను, మీకు అన్ని ఇవ్వడానికి మేమున్నాము. అప్పుడు అమెరికా కూడా అవును రోమన్ క్యాథలిక్ ఒకటే, పోప్ ఒకటే మనల్ని రక్షించగలడు. అప్పటికే యుద్ధం మొదలవుతుంది. ఏంటి యుద్ధము? ఈ ఈ ఆర్థిక పరిస్థితులు చిన్నాభిన్నం అవటం వలన భోజనం లేక ఏమి లేక కొట్లాటలు గొడవలు జరుగుతున్నప్పుడు వీడేం చేస్తాడో తెలుసా పోపు? శాంతి శాంతి, యుద్ధం చేసుకోవద్దు, మేమున్నాము అనుకుంటూ అడుగు పెడతాడు వీడు. ఉద్యోగాలు పోయి గడ్డలు పెంచుకొని ఆ ఆ లోన్లు తీసుకున్న వాళ్ళు, లోన్లు ఇచ్చిన వాళ్ళు వీళ్ళ ఇల్లు లాక్కొని, వీళ్ళ స్కూటర్లు లాక్కొని, వీళ్ళ బైక్ లాక్కొని, వీళ్ళ కారు లాక్కొని ఉన్నప్పుడు వీళ్ళు కట్టలేక, తినడానికి భోజనం లేక, ఉండడానికి ఇల్లు లేక యుద్ధాలు జరుగుతున్న సమయంలో అప్పుడు వస్తుంది రోమన్ క్యాథలిక్. అసలు ఇప్పుడు వచ్చింది ఆర్థిక సంక్షోభం చిన్నది, అసలైనది రాబోతున్నది అమెరికా దేశం ద్వారా. ఇప్పుడు వచ్చింది కూడా అమెరికా దేశం ద్వారానే, ఇప్పుడు రాబోయేది కూడా అమెరికా దేశం ద్వారానే. ఎందుకంటే అమెరికా దేశమే ప్రపంచ వాణిజ్యాన్ని కలుగున్నదే. వరల్డ్ ట్రేడ్ సెంటర్ ఎక్కడుంది? ప్రపంచ వాణిజ్య కేంద్రం ఎక్కడుంది? అమెరికా దేశంలో ఉంది. ఓ చదువుకున్న వాళ్ళారా కొంచెం కళ్ళు తెరిచి చూడండి ఫ్రెండ్స్. ఒక కుదుపు కుదుపబోతున్నది ఇప్పుడు త్వరలో. ఇదే సమయం మనం వెళ్ళిపోవడానికి. అవునంటారా? ఆ ప్రతిమ తయారు చేసింది ఆల్రెడీ. అదే ప్రపంచ సంఘ సమాఖ్య. దానికి అధికారం ఇవ్వబడ్డది ఇప్పుడు. ఆమేన్. ఆ ప్రతిమకు అధికారం ఇవ్వబడ్డది హతం చేయడానికి కూడా. తల్లి చేసిన పని పిల్లలు కూడా చేస్తారు. ప్రొటెస్టెంట్స్, క్యాథలిక్కులు ప్రొటెస్టెంట్లు కలిసి అదే ఆ పాదాల దగ్గర కొంత మటుకు ఇనుము, అదే క్యాథలిక్కులు కొంత మటుకు మట్టి, వాళ్ళే ప్రొటెస్టెంట్లు.
అర్థమైందా? ఇనుము మట్టి ఒకదానికొకటి పొసగదు. అలాగనే జనాలందరూ రోమన్ క్యాథలిక్ చేతి కింద ఉన్నా అయినా వాళ్ళు ఒకరికొకరు పొసకలేకుండా ఉంటారు. ఒకే ప్రభుత్వం ప్రపంచాన్నంతా పోపు నడిపిస్తున్నా ఆయా దేశాలలో ప్రభుత్వాలన్నీ కూడా పోపు చెప్పినట్లు వింటున్నా పొసగగా ఉంటారు. కానీ తప్పదు వాళ్ళకు, ఎందుకంటే ఆర్థిక సంక్షోభం వచ్చింది, తప్పదు వాళ్ళకి అధికారులకు. వరల్డ్ బ్యాంక్లో నుండి డబ్బు తీసుకోకుండా ఎవడైనా ప్రపంచంలో ఎవడైనా ఏ దేశమైనా వరల్డ్ బ్యాంక్లో డబ్బులు తీసుకోకుండా పరిపాలన చేయమని చూద్దాం. చివరికి ముస్లిం కంట్రీ ఉన్న ఈ యొక్క దీని పేరేం పేరు దుబాయి, రెండవ అమెరికాగా పేరు చెందిన, ఇప్పుడు అది రెండవ అమెరికా అంటారు, అంత డెవలప్ చేశారు దాన్ని. అక్కడ మొత్తం డబ్బు పెట్టింది అమెరికాని. వాళ్ళు ముస్లింలు మతం కోసం కొట్లాడుతామని చెప్పేటోళ్ళు, వాళ్ళు కూడా అందులో పడి ఉన్నారు. ఒకవేళ ఇండియాని వరల్డ్ బ్యాంక్ వాడు మా అప్పు మాకు ఇచ్చాను అన్నాడు అనుకో, ఏం చేస్తాం? ఏం చేస్తాం? మీకు అర్థమవుతుందా? ఈ వరల్డ్ బ్యాంక్ యొక్క ముఖ్యమైన హెడ్ క్వార్టర్స్ ఎక్కడుందో తెలుసా? అమెరికాలో. అమెరికాలో అమెరికా దేశంలో దాని హెడ్ క్వార్టర్స్ ఉన్నది. దానిలో సభ్యులు ఎవరో తెలుసా? అమెరికా దేశం వాళ్ళు. అసలు వాళ్ళకు డబ్బులు ఎక్కడి నుండి వస్తాయి? అదే మర్మం. ఎందుకంటే అమెరికా దేశమే అప్పుల పాలై ఉన్నది. అమెరికా దేశంలో హెడ్ క్వార్టర్స్ కలిగి ఉన్న ఈ వరల్డ్ బ్యాంక్ డబ్బులు ఎక్కడి? అదే మర్మం. ఆ మర్మమే మనకు తెలుసు. ఎందుకంటే దానికి డబ్బులన్నీ సప్లై చేసేది ఎవరంటే రోమన్ క్యాథలిక్లు. ఆ సంగతి ప్రపంచంలో ఉన్న జ్ఞానులకు ఎవ్వడికి తెలియదు, పొలిటీషియన్స్ కూడా తెలియదు. నేను చెప్పేది నిజం, నేను చెప్పేది వాస్తవం. రోమన్ క్యాథలిక్ ఆల్రెడీ అందరికీ అప్పులు ఇచ్చినది. అప్పులు తిరిగి చెల్లించాలంటే గత్యంతరం లేదుగా, తిరిగి వాడి ప్రభుత్వాన్ని ఒప్పుకోవాల్సిందే, వాళ్ళ శత్రువులను ఒప్పుకోవాల్సిందే, వాళ్ళు చెప్పినట్లు చేయాల్సిందే. అర్థమైందా? మరి ఇండియాలో నీ పైన ఎంత అప్పు ఉంది చెప్పు? పదివేలు ఉంది. నా కమ్మలు ఇచ్చే అవన్నీ పోగానే ఈ పదివేలు అప్పు ఏంటో తెలుసా? నీ ఆస్తి, నీ డబ్బు, నీకు ఇక్కడున్న న్యాచురల్ రిసోర్సెస్, ప్రకృతి సంబంధమైన ఖనిజాలు అవన్నీ ఉన్నాయిగా, అవన్నీ పోగానే ఇది అప్పు.
పదివేలు ఏముంది పాస్టర్ గారు, మా బ్యాంక్లో ఆల్రెడీ ఉన్న తీసి ఇచ్చేస్తా. అవన్నీ వాడియే. అది నేను చెప్పేది. పాయింట్ అర్థమైందా? బ్రదర్ నాకు పదంతస్తుల బిల్డింగ్ ఉన్నది. ఏమున్నది బ్రదర్? ఆ పైన ఒక గది అమ్మితే చాలు. పిచ్చోడా, పదంతస్తుల బిల్డింగ్ కాకనే పదివేలు కట్టాలా? You understand? మీకు అర్థమవుతుందా? ఇండియా ఆల్రెడీ అమ్ముడుపోయి ఉన్నది. ఈ డివిడి ఎక్కడికి పోయినా పర్వాలే, I don't care. కానీ ఇది వాస్తవం. ఇండియా ఒకటే కాదు, ప్రపంచ దేశాలన్నీ కూడా, ఎవ్రీ కంట్రీ ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పు తీసుకొని ఉన్నది. ప్రపంచంలో ఉన్న దేశాలన్నీ అమ్ముడు పోయి ఉన్నాయి, అందరిపైన అప్పులు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళు దాన్ని తీర్చాలంటే వేరే గత్యంతరం లేదు. అప్పుడు వాడు పోప్ శాంతి శాంతి అనుకుంటా వచ్చి వాడు అద్భుతాలు చేస్తున్నట్టు చూపిస్తాడనమాట. ఏంటిది? ఆ యుద్ధాన్ని ఆపడమే శాంతి అని చెప్పడమే గొప్ప అద్భుతం వాళ్ళకు. అర్థమైందా? అర్థమైందా? ఆర్థిక సంక్షోభాన్ని కాపాడడమే గొప్ప అద్భుతం అది. అర్థమైందా? ఓ అన్నీ జరుగుతాయి. భయంకరమైన కాలంలో ఉన్నాం, భయంకరమైన కాలంలో ఉన్నాం. వద్దు, నీ ఐదు జ్ఞానేంద్రాలు ఈ లోక సంబంధమైన దాంట్లో ఇరికించకండి, పట్టబడి ఉండకండి. వద్దు వద్దు, సమయం వచ్చేసింది. తల పైకెత్తి చూడండి, ఇక తల పైకెత్తి చూడండి. విమోచన సమయం దగ్గరకు వచ్చింది, విమోచన దినం దగ్గరకు వచ్చింది. అన్ని జరుగుతాయి ఇప్పటికే. ప్రవచనం చెప్పినట్టుగానే జరుగుతున్నాయి. ప్రపంచంలో ఇప్పుడు జరిగేది నువ్వు తెలుసుకోవాలి. బ్రదర్, నాకెందుకు అమెరికా గురించి చాలా సంబంధం ఉంది. నీ కొడుకు ఉద్యోగం పోవడానికి కారణమే అక్కడ అమెరికా. నీ ఇంట్లో బియ్యము పది రూపాయలు ఉన్నది ఇప్పుడు ఇరవై రూపాయలు అవ్వడానికి కారణమే అమెరికా. పప్పు ఇరవై రూపాయలు ఉన్నది యాభై రూపాయలు కావడానికి కారణమే అమెరికా. నీ తిండి, నీ బట్టలు అన్ని, నీ ఇల్లు, నీ స్థలాలు అన్నీ అక్కడ ఆర్థిక సంక్షోభానికి గురి కావడానికి కారణమే అమెరికా. నాకెందుకు అనకు, దాంతోటే ఉన్నదంతా. ఆ ప్రతిమకు నమస్కారం చేయవని వాణ్ణి హతము చేసే అధికారం ఆ మృగానికి ఇవ్వబడ్డది.
ఇయ్యబడి కాగా కొద్దివారు కానీ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ, రాజులు కానీ.
కాగా కొద్దువారు కానీ, వినండి ఇక్కడ, గొప్పవారు కానీ, ధనికులు కానీ, దరిద్రులు కానీ, స్వతంత్రులు కానీ.